అమర్ రహే ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, అమర్ రహే ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, అమర్ రహే ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, జోహార్ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు.
ప్రతి ఏటా కూడా ఆ మహానుభావుడి యొక్క జ్ఞాపకం కోసం ఇక్కడ ఈ విగ్రహాన్ని ఆ రోజు రామబ్రహ్మం గారు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఈ విగ్రహం ఇక్కడ ఉండటం వల్ల ఆయన ఎప్పుడు కూడా గుర్తుంటూనే ఉంటాడు. ఎందుకంటే నిత్యము పాటల్లో గుర్తున్నా కూడా ఇక్కడ ఘంటసాల గారి విగ్రహం పెట్టడంలో ఈ ప్రాంతం వాడు అవటం, ఇక్కడ బాబు గారు చెప్పినట్టు త్రిమూర్తులు ఎన్టీ రామారావు గారు, ఏఎన్ఆర్ గారు, ఘంటసాల గారు ఈ ప్రాంతం వారు కావటం మనం అదృష్టంగా భావించాలి. ఇప్పటికీ కూడా మర్చిపోలేని మధుర స్మృతులు, మధుర గానం ఘంటసాల గారి అనడంలో ఎటువంటి సందేహం లేదు.
102వ జయంతి సందర్భంగా మరి ఆ మహనీయుడు పాడిన పాటలు 102 ఏళ్ళైనా కూడా ఆ మహనీయుడిని తలుచుకుంటున్నామంటే మరి ఆ మహనీయుడు దేశభక్తి మీద కానివ్వండి, భక్తి పాటలు కానివ్వండి, ఇవాళ కారుల్లో వెళ్ళినా బస్సుల్లో వెళ్ళినా మరి ఆయన పాటలు చిరస్మరణీయంగా ఉన్నాయి కాబట్టి ఆ అంతటి మహనీయుడిని ఈరోజు 102 సంవత్సరాలైనా కూడా మనం స్మరించుకుంటున్నాం. ఎందుకంటే ఘంటసాల గారు నమో వెంకటేశ నమో తిరుమలేశ అంటూ పాడుతుంటే మరి వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు కొలువై ఉన్నట్టుగా మరి మనందరం కూడా ఎంతో కీర్తించి ఆ కొండ మీద, ఆ కొండలో ఉన్న అనుభూతి కూడా, ఆ కొండ మీద ఉన్న అనుభూతి మనందరికీ కూడా కలుగుతుంది. పెద్దలందరూ కూడా వచ్చి ఈ రోజు ఇక్కడ నివాళులర్పించడం జరిగింది. రాబోయే రోజుల్లో మరి విగ్రహ ప్రదాత అయిన రామబ్రహ్మం గారి నాయకత్వంలో మరిన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
మీరందరూ కూడా పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అటువంటి మహనీయుని గుర్తు చేసుకోవడం అంటే తెలుగు జాతి తన యొక్క ఔన్నత్యాన్ని 10 మందికి తెలియజేయడం అని చెప్పేసి ఈ విధంగా ఈ సభాముఖంగా మనం కూడా చెప్పవచ్చు. ఎందుకంటే అటువంటి గాన గంధర్వుడు నభూతో న భవిష్యత్ అన్నట్లుగా అన్ని రకాల వర్గాల వారిని, అన్ని ప్రాంతాల వారిని, అంతే ఆ యొక్క సంగీత ప్రపంచంలో పండిత పామర్ల దగ్గర నుంచి సర్వసామాన్య జనుల నుంచి రాజ కంఠీరను పర్యంతం ఏకగ్రీవంగా దీన్ని కొనియాడేటటువంటి చక్కటి భాష ఏదన్నా ఉంటే సంగీత భాష. అటువంటి దానికి శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తిగాన రసంఫణి అన్నారు. అంటే శిశు పశు పక్షాది మొదలు సంగీతానికి విషపూరితమైన నాగుల వరకు కూడా తలలు ఊగించి దాంట్లో తన్మయత్వం పొందుతూ ఉంటుంటాయి. అటువంటి సంగీతాన్ని ఈ యొక్క ఒక దేవ గంధర్వ గానంతో మనందరినీ కూడా మరిపించి మురిపించినటువంటి ఈ యొక్క ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఎప్పటికీ ఏనాటికి కూడా అమరులే.
విగ్రహం మరి మచిలీపట్నంలో ఈ విగ్రహం స్థాపించి దాదాపు 20 సంవత్సరాలు అయింది. 20 సంవత్సరాలుగా ఆయన వర్ధంతి, జయంతి వర్ధంతులను ఘనంగా నిర్వహిస్తున్నాము. మా సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఘంటసాల గారి పాటలు భావి తరాలకు అందించాలనే ఉద్దేశమే. ఆ ఉద్దేశంతో యువతరాన్ని ప్రోత్సహించి యువతర గాయని గాయకులకి చక్కటి అవకాశాన్ని ఇచ్చి ముందుకు తీసుకెళ్తున్నాం ఈ సంస్థని.
ఆయన ఎన్నో కష్టాలకు వచ్చి ఎంతో ఎంతో మధురమైన పాటలు కానీ మనకు సంగీతాన్ని కానీ సమకూర్చారు. ఆయన గొప్ప మానవతావాది. ఆయన మన కీర్తి ప్రతిష్టలను ఐక్యరాజ్య సమితి వరకు కూడా తీసుకెళ్ళాడు. ఆయన ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళిన మహనీయుడు. ఆయన చేసిన సేవకు ఎప్పుడు కూడా మనం అందరం కూడా మన చిరస్థాయిగా మన మనసుల్లో నిలిచిపోవాలి.
మర్చిపోలేనటువంటి మహనీయుడు పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. ఆయన చిరకాలం ఆంధ్రుల యొక్క హృదయాలలో చిరకాలంగా చిరంజీవిగా నిలిచిపోయాడు. ఆయనకి ఈ రోజున భారతీయ మన ఆంధ్రులందరూ కూడా ఆయనకి నివాళులు అర్పిస్తున్నటువంటి ఘనమైన రోజు ఇవాళ.
ఏ అమెరికా వెళ్ళినా, జర్మనీ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఈ పాట వెంకటేశ్వర స్వామి పాట. అది ఆకాశమంటూ ఈ కొండ శిఖరముపై మనుషులకు దూరంగా మసలుతున్నావా. సో ఇలాంటి మరపురాని స్వరాలు వారు అనేకం భక్తి రసం చిందించే పాట. ఈ పాటని ప్రతి తెలుగువారు కూడా గుర్తు మనసులో పెట్టుకుంటారు.